సమానం పురుషార్థముల పూలబాటలో పుణ్యదమాటిన ఆనుమగల అనురాగామృత మథనం.
ఈరోజు ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి మహోన్నత వ్యక్తి, సినిమా రంగమే వాళ్ళ భక్తి భుక్తి, మనుషులు ఎరుగటువంటి కుయుక్తి, ప్రేక్షకులను సంతోషపెట్టడం ఆ శక్తి ఆ ఏడుకొండల వాడిచ్చారు వాళ్ళకి ఆ శక్తి. ఇప్పుడు రాబోతున్నారు అటువంటి వ్యక్తి వారే మొదటగా గౌరవనీయులు, సినీ కళామ తల్లి ముద్దు బిడ్డగా కార్మిక అందరి వర్గాలకి అండదండగా ఉండే మహోన్నతులు. ఆయనకు ఆయనే సరి, సినీ రంగమే ఆయన గురి, ఆయన లేకపోతే పరిశ్రమకు పడేది ఉరి. ప్రేక్షకుల మీద చూపించాడు తన డాబుసరి, గొప్ప వ్యక్తిని పుట్టించాడు ఆ శ్రీహరి. ఆయనే మహానుభావుడు నారాయణరావు గారు దాసరి. వారిని హృదయపూర్వకంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ స్వాగతం, సుస్వాగతం. అసలు ఒక విషయం తెలుసా సార్, ఆ విధాత పుట్టించేటప్పుడు వీళ్లకు ఆ ఇంటి ఆ యొక్క బాధ్యతల మీద పేర్లు పెట్టించేశాడు. DASARI Dasari అని ఎందుకు పేరు పెట్టారో తెలుసా? సార్కే తెలియదేమో. డి అంటే డైరెక్టర్గా, ఏ అంటే అవనికి వెళ్ళి, ఎస్ అంటే సినిమాలను, ఏ అంటే అద్భుతంగా, ఆర్ అంటే రంగారావు రాజుబాబుతో మొదలుపెట్టి, ఐ అంటే ఇండస్ట్రీలో నువ్వేందో చూపించని ఆ విధాత పంపించినటువంటి మహోన్నత వ్యక్తులే దాసరి. ఆ తర్వాత నారాయణరావు అంటే ఎన్ అంటే నందమూరితో, ఏ అంటే అక్కినేనితో, ఆర్ అంటే రమణీయమైన సినిమాలను, ఏ అంటే అద్భుతంగా అందించి, వై అంటే యువతరాన్ని, ఎన్ అంటే నిలబెట్టి, ఏ అంటే ఆహా అనిపించి, ఆర్ అంటే రాజకీయాల్లో కూడా ఏ అంటే అద్భుతంగా రాణించిన, ఓ అంటే ఒక మహనీయుడే దాసరి నారాయణరావు. తదుపరి ముఖ్య అతిథి శ్రీ కె విశ్వనాథ్. కే అంటే కనుమరుగైపోతున్న కళలను, వి అంటే విశ్వలోకానికి, ఐ అంటే ఇండస్ట్రీ ద్వారా, ఎస్ అంటే శంకరాభరణం, స్వాతికిరణం, స్వాతిముత్యంతో, వరల్డ్ డబ్ల్యూ అంటే వరల్డ్లో, ఏ అంటే అందించి, ఎన్ అంటే నేననేవాణ్ణి, ఏ అంటే ఆంధ్రప్రదేశ్లో పుట్టిన బిడ్డని, డి అంటే దర్శకుడుగా, ఏ అంటే ఆహా అనిపించి, హెచ్ అంటే హృదయాన్ని టచ్ చేసిన శ్రీ కాశీనాథుని విశ్వనాథు. ఆయన కళామ తల్లికి ఎదురు లేదు. ఇంక నాకైతే ఎక్కువ టైం రాదు. వారిని హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
అచ్చ తెలుగు మిథునం ఆది దంపతులే
తదుపరి మహోన్నత వ్యక్తి, ఆయన కళామ తల్లితో చేశాడు సహవాసం. అనేక చిత్రాలతో ప్రజల గుండెల్లో ఉన్నాడు నివాసం. జ్యోతి చిత్రంతో ఉపయోగించుకున్నాడు తన అవకాశం. అటువంటి దర్శకుని చూసి కళామ తల్లికి సంతోషం. కొద్దిసేపట్లో ఆయనది ప్రవేశం. ఏందో ఈ ముగ్గురిని చూస్తుంటే నాలో ఆవేశం, నా దరిదాపులకు రావటం లేదు ఆయాసం, నేనేం కష్టపడటం లేదు సార్ వేషం కోసం, మిమ్మల్ని ఆహ్వానించడం నా సంతోషం. అందులో ఆయన తొలి చిత్రం పాండవ వనవాసం. వారే రాఘవేంద్రరావు గారు.
ముచ్చటైన మిథునం
ఆ రాఘవేంద్రరావు అనే పేరులో మొదటి రాఘవ అంటే తెలుసా నాన్న? ఆర్ అంటే రామారావు గారితోటి, ఏ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారితోటి, జి అంటే ఘట్టమనేని కృష్ణ గారితోటి, హెచ్ అంటే హృదయపూర్వమైన సినిమాలను, వి అంటే విశిష్టంగా అందించి, ఈ అంటే ఇంత గొప్ప చిత్రాలను, ఎన్ అంటే నిలబెట్టి, ఆ తరుపతి వంశమైన వి అంటే వెంకటేష్ను, ఏ అంటే అక్కినేని నాగార్జున అన్నమయ్యగా పరిచయం చేసిన మహోన్నత వ్యక్తే శ్రీ రాఘవేంద్రరావు గారు. ఇటువంటి దర్శక త్రయం మీరుంటే కళామ తల్లికేం సార్ భయం, మీ ముగ్గురు చేతులు కలిపితే కళలకే విజయం. ఆ ఏడుకొండల వాడిచ్చిన అభయం. నాకు చెప్పాలంటే లేదు సార్ ఎక్కువ సమయం, కానీ చెప్పటం నా ధ్యేయం. కళామ తల్లికి పడకూడదు గాయం, అందుకే పరితపిస్తున్నది అన్నమయ్య గేయం. కళామ తల్లికి మీరు ఇవ్వండి సాయం, కళలు కాకూడదు సార్ వినయం విలయం, కళ మీద చూపించాలి వినయం. మీలాంటి దర్శకులు లేకపోతే అంతా ప్రళయం, అందుకే మిమ్మల్ని ఆహ్వానించడానికి ఇంత ప్రణయం, ఇవ్వండి సార్ అభయం. నిన్న ఇది సమయం కాకపోయినా చెప్తున్నందుకు మన్నించాలి. నిన్న ఈ కెవ్వు కేకల పాటలన్నిటికీ కత్తెర అంటే తెలుగు ప్రేక్షకుడు హర్షామోదాలు వ్యక్తం చేశాడు. అటువంటి కళామ తల్లి నేల మీద మహోన్నతులైనటువంటి వ్యక్తుల జననానికి ఈరోజు మిథునం లాంటి చిత్రాన్ని నిర్మించిన మహోన్నతులను గౌరవించుకుంటున్నాను. తర్వాత సార్ ఒక ఆయన డాక్టర్ చక్రవర్తి సినిమాతో చేశాడు మాటల దాడి. కళామ రంగానికి అంకితం ఆయన బాడీ, ఆ పదాలను చేశాడు పెట్టుబడి. మళ్ళా ఇంట్లో రామయ్యతోటి సినిమా రంగంలో నిలబడి మనిషి ఎరుగడు సార్ ఎటువంటి హడావుడి. అటు రచన నటనకు కట్టాడు ముడి, ఇతర కార్యక్రమాలకు కట్టేశాడు మడి. ఆయన వస్తుంటేనే చూడండి సార్ మాటల సవ్వడి, ఆయనే మన గొల్లపూడి. వారిని శ్రీ మారుతీరావు గారిని హృదయపూర్వకంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ స్వాగతం సుస్వాగతం.
మిథునం.
దాసరి నారాయణ గారి గొప్పతనాన్ని ఒకటి చెప్పాలి.
సంసారాల మెకానిక్ సినిమాలో తొలి షాటు మా ఇద్దరి మీదనే. ఓ మీరేందా మీకు నటన వచ్చా ఏందా అన్నాడు. సార్ నేను కాలేజీలో పాఠం చెప్పేటప్పుడు భలే నటిస్తాను సార్ అన్నాడు. టేక్ అయిపోగానే సారు పిలిచి, బిడ్డా నేను అన్న మాటను వెనక్కి తీసుకున్నాను, కళ మట్టిలో ఉన్న మాణిక్యాలాగా ఉందాయా, కొత్త కొత్త వాళ్ళను పైకి తేవాలనే స్పందన నాకు ఇచ్చానన్న మీ మాట మాకు విజయాల బాట, గుర్తుంచుకుంటున్నాను సార్ ప్రతి పూట. ఆనాడు మర్చిపోలేను సార్ తిరుపతి పేట, ఆ సినిమాలో మీతో తీసుకున్న వాట. ఇది సమయం కాదు సార్ చెప్పడానికి మాట, ఇంకో ముగ్గురిని పిలిచి టాట. ఘంటసాల గారు అంటే రేపు ఆయన చనిపోయిన రోజు, ఆ మహానుభావుడి తర్వాత తదనంతరం ఎవరు వినిపిస్తారు స్వరం, తెలుగు వారికి ఎవరు వరం అని తప్పించాం అందరం. అప్పుడు భగవంతుడు చెప్పాడు, ఈ బిడ్డ చాలు, కళామ తల్లికి చేస్తాడు మేలు, పాట పట్టుదలకు ఆయన వాళ్ళు, శంకరాభరణమే అనుకున్నాడు ఒక సవాలు, అద్భుతం అని అన్నారు జనాలు, నిర్మాతకు కూర్చాడు ప్రయోజనాలు, 10 మందికి చేశాడు మేలు, కృషికి అటువంటి ఆనవాలు మన గౌరవనీయులు ఎస్పి బాలు. అటువంటి మహోన్నత వ్యక్తి ఈ మిథునం సినిమాలో ఎంత ఉదాత్తంగా తండ్రి పాత్రను, ఎన్ఆర్ఐ అంటే తెలుసా? ఎన్ఆర్ఐ అంటే నేను రాను ఇండియాకని, ఎన్ఆర్ఐ అంటే నేను రాను ఇండియాకు అని చెప్పేవాడు సార్ ఎన్ఆర్ఐ. అటువంటి ఎన్ఆర్ఐ ఆ సినిమాలో నేను రక్త సంబంధం సినిమాలో చంద్రుని మించి అందములికించు పాటప్పుడు ఏడ్చాను. మళ్ళా ఈ సినిమాలో బిడ్డలు వస్తున్నారు కదా అని అన్ని ఏర్పాట్లు చేసుకుంటే భార్యకు బాగలేదు, నేను రావటం లేదని కొడుకు ఫోను చేసిన సన్నివేశం మా గుండె నిండా శోకం. ఇంతైనా బిడ్డల లోకం, బిడ్డలకు చెప్తే అంతా కోపం, తల్లిదండ్రులు ఏం చేశారు పాపం, ఆ బిడ్డలకి ప్రపంచంలో వాళ్ళు కదా ఇచ్చింది రూపం, ఆఖరి దశలో వెలిగించమన్నారు దీపం, తల్లిదండ్రులు పడుతున్న పరితాపం, అట్లా బిడ్డలకు దూరమై వెళ్ళిపోయిన తల్లిదండ్రులకు నా సంతాపం. ఆ పాత్రని గౌరవనీయులు శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నటించి జన్మను చేసుకున్నాడు, ధన్యం. ఆ పాత్ర దొరకటం మీ పూర్వజన్మ పుణ్యం. ఆయన పేరు BALU Balu. అబ్బా ఏం పెట్టారు సార్! బి అంటే భారతదేశంలో, ఏ అంటే అద్భుతమైన పాటలతో, ఎల్ అంటే లక్షణంగా, ఊ అంటే ఉండు నాయనా అని ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు దీవించి పంపించిన బిడ్డ, నీలాంటి గొప్ప వ్యక్తులను ఆశీర్వదించే అపూర్వ అవకాశం మాకిచ్చిన ప్రేక్షక లోకం. ఇక ఉన్నాడు, పని పట్టాడంటే వేడు వాయిదా, ఆయనే నిర్మాత ఆనంద్ మైదా. ఆయన మనిషి మామూలు మాత్రం చాలా సాదా, కానీ సినీ రంగానికి ఈరోజు ఈ చిత్రంతో తెచ్చాడు ఒక హోదా. అసలు చిత్రం విడుదల గురించి ఎప్పుడూ పడలేదు బాధ, కారణం అది తల్లిదండ్రుల కన్నీటి గాథ. అవునా కాదా?
అటువంటి చిత్రానికి నిర్మాతగా ఉన్నటువంటి మిత్రుడు ఆనంద్ గారు, మీకు స్వాగతం, సుస్వాగతం. తువాయి తువాయి అమాయి తువాయి అనే పాట విన్నాం. అటు గంటల మోతలు గణగణ అంటే విన్నాం. అటువంటి బాంధవ్యాలతో బంధుత్వం కలిపి చుట్టరికాలతో చుట్టేసి లాహిరి లాహిరి లాహిరితో అంటూ లాలించి నరసింహ లాంటి బిడ్డల్ని దీవించి వికలాంగులను కూడా ప్రేమించు అని చెప్పినటువంటి మహోన్నత నటి, ఆ బంగారు మనిషి ఎన్టీ రామారావు గారి దగ్గర ఆశీర్వాదం పొంది కళామ తల్లి సుపుత్రుడు అక్కినేని నాగేశ్వరరావు గారితో నటించిన మహోన్నత నటి. ఆమెకు ఆమె మేటి, ఆమె నటన మహా బ్యూటీ, ఆమె వెలిగించింది కళామ తల్లి దివిటి, అది మేడంకున్న ఎబిలిటీ. అసలు ఆమెను ఆహ్వానించడానికి నాకు లేదు సార్ ఎలిజిబిలిటీ, కారణం ఆమె సిన్సియారిటీ, ఆమె నటన అంత క్వాలిటీ. ఆమె మహోన్నత నటి శ్రీమతి లక్ష్మి గారు, వారిని హృదయపూర్వకంగా వేదిక మీదకు ఆహ్వానిస్తూ నమస్కారం అమ్మా. ఆయన్ని పిలుస్తుంటే సార్ పులకిస్తుంది తనువెల్ల. నటనకి దర్శకుడు ఈరోజు ఒక కిల్లా. ఇద్దరు నటులతో ఎట్లా చేశాడు అని పరవశించింది ప్రతి జిల్లా. అద్భుతం అన్నారు పిల్ల జల్ల, అది ఆయనకే చెల్ల, ఆయనే భరణి తనికెళ్ళ. అటువంటి గొప్ప వ్యక్తి తన దర్శకత్వం తల్లిదండ్రుల మీద చూపించాడు దైవత్వం. మీలో ఎంత చూపించారు సార్ మానవత్వం, ఇద్దరి పాత్రలతో సమానత్వం. అది మిమ్మల్ని ఆహ్వానించినటువంటి శుభత్వంగా భావిస్తూ మీకు స్వాగతం, సుస్వాగతం. నేను ప్రేక్షకులను కోరేది ఒకటే, ఎంతెంతో డబ్బును పెట్టి మీకోసం మన మానసిక ఆనందం, అది సినిమాల అనుబంధం, సినిమా విరిసిన గంధం, మీరు లేకపోతే వాళ్ళతో ఏముంటుంది మనకు బంధం, వారిని ఆశీర్వదిస్తేనే ఉంది ఆనందం. ఆ విధంగా మనం కలిసిమెలిసి ఉందాం. ఇక తెంచుకుంటున్నాను మేడం ఈ బంధం.